మనం ఎవరినైనా ఏమైనా అడిగే ముందు ఆ వ్యక్తి ఇవ్వగలడా లేదా అని మనం పరీక్షించి పరిశీలించి తెలుసుకుంటాం. కొంతమందిని అడుగుతాం, ఆయన ఇవ్వగలడా, మేము వెళ్తే మాకు సహాయం చేయగలడా, ఇలా కొంతమందిని మనము అడిగి తెలుసుకొని ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం అడుగుతాం. ఓకే, అలాగనే దేవుని దగ్గరికి వచ్చేవారు, ప్రార్థించేవారు దేవుడు ఎలా అడిగితే ఇస్తాడు, ఎలా అడిగితే ఇవ్వడు అన్న విషయం కూడా ముందుగా ప్రార్థించే వ్యక్తులకు తెలియాలి. ఎటువంటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడో, ఎటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించడో అది మనము ముందు గ్రహించుకొని ఆ తర్వాత దేవుణ్ణి అడగాలి. ఉదాహరణకి మనం ఎవరినైనా అప్పు అడగాలనుకో, ఆ వ్యక్తి గురించి మనం ముందే తెలుసుకుంటాం, అతను ఇవ్వగలడా లేదా అని. లేదా ఏదైనా స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా సహాయం అడగాలనుకోండి, మరి ఇవ్వలేని స్నేహితుడి దగ్గరికి మనం వెళ్ళాలి, ఇవ్వగలిగిన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మనం అడుగుతాం, ఎందుకంటే అతను ఇవ్వగలడని. సరే, ఎలా అడిగితే ఇస్తాడు అన్నది కూడా మనం ముందే గ్రహించుకోవాలి. అయితే దేవుని దగ్గర కూడా అడిగే విధానం ఒకటి ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనం నుండి 14వ వచనం నుంచి మనం చదువుకుంటే అందులో ఇద్దరు ప్రార్థన చేయటం మనం చూడొచ్చు. యెరూషలేముకి వెళ్ళి ఇద్దరు ప్రేయర్ చేశారు. పరిసయ్యుడు ప్రార్థన ముందు రాయబడి ఉన్నది. ఈ పరిసయ్యుడు ఎలా ప్రార్థించాడు అంటే, దేవుడా నేను దొంగను కాను, దేవుడా నేను అన్యాయస్తుని కాను, దేవుడా నేను వ్యభిచారిని కాను, దేవుడా నేను వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపద అంతటిలో 10వ వంతు నేను ఇస్తూ ఉన్నాను అని ఈ పరిసయ్యుడు ప్రార్థించుట మనం గమనించవచ్చు. తర్వాత సుంకరి ప్రార్థించినప్పుడు ఆయన దూరము నిల్చుని ధైర్యము చాలక రొమ్ము కొట్టుకుంటూ పాపినైన నన్ను కరుణించు ప్రభు అని ప్రార్థించడం మనం గమనించవచ్చు. ఇక్కడ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇక్కడ శిష్యులకి ఏం చెప్తూ ఉన్నారంటే, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. దేవుడు ఇక్కడ మనకేం చెప్తున్నాడు అంటే, హెచ్చించుకొని ప్రార్థించకూడదు, తగ్గించుకొని ప్రార్థించాలి.